హాయ్, హలో, నేను మీ నాగసాయిని. Welcome to my channel. And ఇది Varalakshmi వ్రతం ముందు రోజు వ్లాగ్ అండి, ఈవినింగ్ వ్లాగ్. ఆ రోజు యాజ్ యూజువల్ మార్నింగ్ కర్రీస్ ఏమీ లేవు. సో ఈవినింగ్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను, చపాతీ అండ్ సమ్ ఆనపకాయ కర్రీతో అనమాట. సో నెక్స్ట్ డే Varalakshmi వ్రతం కాబట్టి దానికి బిఫోర్ ప్రిపరేషన్స్ కూడా కొన్ని ఈ వీడియోలో నేను చేసుకుంటున్నాను. యాక్చువల్గా రేపు Varalakshmi వ్రతం నేనేమంత చేసుకోవట్లేదు ఈసారి వ్రతం, అది నార్మల్గా పూజ చేసుకుంటున్నాను అంతే. Why because last year మా మామయ్య గారి సంవత్సరికం అవ్వలేదు కాబట్టి చేసుకోలేదు. ఈ ఇయర్ కూడా నేను కొన్ని రీజన్స్ వల్ల చేసుకోవట్లేదు. మేబీ నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందాము అనుకుంటున్నాను. సో here నేను ఇక్కడ చపాతీ కలుపుతుంటే మా బాబు వచ్చి తీసుకెళ్ళి నవ్వుతున్నాడు కెమెరా చూసి. అండ్ యాజ్ యూజువల్ మాకు చపాతీ పిండి కలిపేటప్పుడు తినడం అలవాటు కదా, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను. And side by side cleaning process కూడా వెళ్ళిపోతుంది నాకు. సో ఎంతమంది చపాతీలో ఆనపకాయ కర్రీ తిన్నారు, ఎప్పుడైనా ట్రై చేశారా? మేము మాత్రం ఇదే ఫస్ట్ టైం తినడం ఆనపకాయ కర్రీ. మా మమ్మీ చెప్పారనమాట, ఆనపకాయ చలవ అంట బాడీకి, సో చపాతీ వేడి అంటారు కదా, సో రెండు కాంబినేషన్ బాగానే ఉంటుంది, తిందాం మీరు ఈ నైట్కి అని చెప్పి అంటే, సో ఆనపకాయ కట్ చేస్తున్నాను అనమాట. ఆనపకాయలో సీడ్స్ ఉంటాయి కదా, అవి కర్రీలో నాకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తాయి, సో అవి రిమూవ్ చేసేస్తున్నాను. అండ్ సైడ్ బై సైడ్ నేను ఇక్కడ టామరిన్ నానబెట్టుకుంటున్నాను. రేపు Varalakshmi వ్రతంకి ముందే కొన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటానని చెప్పాను కదా, సో అది నేను బిఫోర్ డేనే తలస్నానం చేసి ఆ ప్రిపరేషన్స్కి ఏమేమి కావాలో అవి చూసుకుంటాను. అన్నీ ఒకేసారి మార్నింగ్ చేయాలి అంటే టైం సెట్ కాదు కదా, సో అందుకని. అండ్ అదర్ సైడ్ నేను మినపప్పు నానబెట్టుకుంటున్నాను అనమాట, రేపు గారెలు వేసుకోవచ్చు అని చెప్పి. నేను మ్యాక్స్ పొట్టు మినపప్పే వాడతానండి, గారెలు కొంచెం సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా వస్తాయని చెప్పి చాలా బాగుంటున్నాయి. అండ్ మిక్సీలో కన్నా గ్రైండర్లో వేస్తే ఇంకా బాగుంటాయని చెప్పి కొంచెం కష్టమైనా సరే మ్యాక్స్ ఆ ప్రాసెస్సే ఫాలో అవుతాను. అండ్ వన్ సైడ్ మా మమ్మీ కర్రీ స్టవ్ మీద వేసేస్తున్నారు, అది కుక్ అయిపోతుంది ఒక సైడ్. అండ్ ఆల్టర్నేట్గా నేను చింతపండు ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు రేపు పొద్దున్న పులిహోర చేద్దాం అనుకుంటున్నాను, సో దానికి చింతపండు గుజ్జు రెడీ చేసుకోవాలి కదా, అది ఇప్పుడే చేసేసుకుంటున్నాను, మళ్ళీ అది టైం కన్జ్యూమ్ అవుతుంది రేపు మార్నింగ్ అని చెప్పి. ఇందులో కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసి బాయిల్ చేసేసుకుంటున్నాను. పసుపు దీంట్లోనే వేసుకుంటే ఆ పసుపు స్మెల్ రాకుండా ఉంటుందని నేను దాంట్లోనే వేసేస్తాను అనమాట. సైడ్ కర్రీ కూడా అయిపోవచ్చింది. అండ్ ఈ లోపల చపాతీ చేసేసుకుంటే రెండు ఒకేసారి ఫినిష్ అయిపోతాయని చెప్పి చపాతీస్ చేసేస్తున్నాను. సో ఈ వర్క్ అంతా చేస్తూ ఉంటే మా కిడ్స్ ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నారు అని మీకు డౌట్ వస్తుందా రావట్లేదా? సో ఆ డౌట్ రావాల్సిందే కంపల్సరీగా. ఏం చేస్తున్నారో ఇప్పుడు చూడండి. ఓకే,
Hello guys, మా తమ్ముడు చేప కట్టుకుడు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, చెప్పు, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
సో ఇదన్నమాట. నేను వర్క్ చేసుకుంటున్నప్పుడు మా మమ్మీ ఎంగేజ్ చేస్తారు పిల్లల్ని, అండ్ తను వర్క్ చేస్తున్నప్పుడు నేను ఎంగేజ్ చేస్తాను. అండ్ ఇటు సైడ్ చూసారా, చింతపండు అది దగ్గరికి చేస్తుంటే ఎంత స్ప్లిట్ అయిపోయిందో స్టవ్ అంతా. అలా అయిపోతుందని తెలిసే నాకు మార్నింగ్ అస్సలు అవ్వదండి ఇలాంటివన్నీ పెట్టుకుంటే. Why because నేను స్టవ్ అంతా అంత డర్టీగా అయిపోతే నేను అస్సలు వర్క్ చేసుకోలేను. ఆ క్లీనింగ్ అదంతా చేసేసరికి టైం అయిపోతుంది. సో అందుకే నేను బిఫోర్ నైటే ఇలాంటివి చేసేసుకుంటాను. చాలా ఘోరంగా అయిపోతుంది ఆ చింతపండు దగ్గరికి చేసేటప్పుడు. సో అందుకని బిఫోర్ నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. అండ్ ఫైనల్లీ కర్రీ కూడా అయిపోయింది, చపాతీస్ కూడా రోస్ట్ చేసేస్తున్నాను. సో ఇదండి Varalakshmi వ్రతం ముందు రోజు నా యొక్క వ్లాగ్. అండ్ ఇది మీకు నచ్చితే కనుక please like and share and subscribe, ఓకేనా? మీ Varalakshmi వ్రతం ఎలా చేసుకున్నారు, ఎంత బాగా సెలబ్రేట్ చేశారు అండ్ ఎంత బాగా డెకరేట్ చేశారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. And after all cooking and everything, cleaning అనేది కంపల్సరీ కదా, కిచెన్ క్లీన్గా క్లోజ్ చేయాలి. సో ఆ క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేసుకుంటున్నాను. And here is my dinner. చాలా బాగుంది, చపాతీ ఇంకా ఆనపకాయ కర్రీ. ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ ఓకే, ట్రై చేయొచ్చు వేరే ఆప్షన్స్ ఏమీ లేనప్పుడు, ఓకేనా? Bye bye. Please like, share and subscribe to my channel for more vlogs. Thank you.